రాజన్ గురుస్వామి భజన మండలి సేవా సమితి కార్యవర్గ ఎంపిక, సభ్యుల ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ సందర్భంగా భజన మండలి సేవా సమితి పోస్టర్ను ఆవిష్కరించారు. నల్గొండ పట్టణంలో ఆర్యవైశ్య భవనంలో రాజన్ గురుస్వామి భజన మండలి సేవా సమితి అధ్యక్షులు కలిషన్ అశోక్ గురుస్వామి, కంజర శ్రీను ఆధ్వర్యంలో కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా డాక్టర్ సందీప్, రామగిరి అయ్యప్పగుడి ప్రధాన అర్చకులు డెహర శివకుమార్ శర్మ, బ్రహ్మంగారిగుట్ట గురుభవాని హరి, మేడం విశ్వప్రసాద్, హనుమాన్ మొదటి మాలదారుడు మాడేశెట్టి వెంకటయ్య పాల్గొన్నారు. ముఖ్య అతిథుల సమక్షంలో భజన మండలి పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కలిసన్ అశోక్ గురుస్వామి మాట్లాడుతూ ఐక్యమత్యమే మహాబలమని రాజన్ గురుస్వామి భజన మండలి సభ్యులు ఐకమత్యంతో మెలగాలని తెలిపారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఉపాధి దొరికే విధంగా ఉండాలనే దృఢ సంకల్పంతో కంజర శ్రేణితో చర్చించి కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. మున్ముందు రాజన్ గురుస్వామి భజన మండలి సేవా సమితి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు సైతం చేపట్టనున్నామని చెప్పారు. ప్రమాణ స్వీకారం చేసిన వారిలో ఉపాధ్యక్షులు మల్లికార్జున్, ప్రధాన కార్యదర్శి కంజర శ్రీను, ఆర్గనైజింగ్ సెక్రటరీ సురకారపు యాదగిరి గౌడ్, సహాయ కార్యదర్శి ఈద సంజీవ, కోశాధికారి Tanguturi Naresh, social media incharge Palakuri Narasimha, joint secretary Elijala Shankar, కార్యదర్శులు పెరిక సుశీల్, కొండేటి శంకర్, రమేష్, కోరస్ బృంద అధ్యక్షుడు వేముల హరి, ఉపాధ్యక్షులు హరి తదితరులు ఉన్నారు.
వినాయక ఆవో వినాయక, నువ్వు రావో వినాయక. బల ఎనుడు స్వామి రాజన్ గురు స్వామి, మా గురు స్వామి మంచి గురు స్వామి రాజన్ గురు స్వామి, నీకు వేల వేల దండాలయ్యా రాజన్ గురు స్వామి.
వారిని గట్టిగా ఆహ్వానం పలుకుతూ వారిని వేదికను అలంకరించ మన ఊరు చెప్తూ ఉంటాడు. వారిని గట్టిగా చప్పట్లతో వారిని కూడా అదేవిధంగా శివదీక్ష గురుస్వామి వారు.
ముందుగా మా తండ్రి గారైన రాజన్ గురుస్వామికి నమస్కరిస్తూ, ఎక్కడున్నా ఆయన ఆశీస్సులు, ఆయన దీవెనలు మా మండలికి దండిగా ఉండాలని కోరుకుంటూ, అలాగే నా గురువులైనటువంటి నోముల శ్యామ్ గురుస్వామి గారికి, కొలన్పాక రవికుమార్ గురుస్వామికి కూడా ఈ ఈ సమయంలో నమస్కారం చేసుకుంటూ, ఈ యొక్క రాజన్ గురుస్వామి భజన మండలి సేవా సమితిని స్థాపించడానికి ఒక్కరోజు ముందుగా కం మా సహోదరుడైనటువంటి కంజరసీను సంప్రదించడం జరిగింది. మనమందరం ఏకతాటిపై నడవాల్సిన అవసరం ఉంది. నల్గొండలో కేవలం అశోక్ గురుస్వామి, కంజరసీన్ గురుస్వామి మాత్రమే కాదు, చాలామంది కళాకారులు ఉన్నారు. వారందరికీ కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అలాగే కోరస్కి వచ్చే వాళ్ళని ప్రోత్సహించాలి. అలాగే సౌండ్ సిస్టమ్ ఎక్కడి నుంచో బయట నుంచి వస్తుంది. వాళ్ళు మన దగ్గర ఇన్ని సంవత్సరాలుగా, ఇరవై ఐదు సంవత్సరాలుగా మనకు సౌండ్ సిస్టమ్ పెట్టి వేరే దగ్గర నుంచి తెప్పించుకొని వాళ్ళ పొట్ట కొట్టడం కూడా కరెక్ట్ కాదని చాలా రకాలుగా ఆలోచన చేసి దీని ఒక కార్యరూపంలోకి తీసుకురావడం జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించడం కూడా జరిగింది. కాబట్టి నల్లగొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గురుస్వామి ఈ భజన మండలిని సహకరించాలి. అలాగే పూజలు పెట్టుకునేటటువంటి పెద్ద స్వాములు నల్గొండలో చాలామంది ఉన్నారు. మన ఫర్ ఎగ్జాంపుల్ విశ్వప్రసాద్ గురుస్వామి అయితేంది, మన సందీప్ గురుస్వామి, అలాగే చాలామంది పెద్దలు పూజలు పెట్టుకోవడం జరుగుతుంది. ఎవరు పెట్టుకున్నా మా మండలికి ఒప్పజెప్పండి, మేమందరం వచ్చి మీ పూజను విజయవంతం చేస్తాం. ఇది నల్లగొండ పట్టణమే కాదు, ముందు ముందు దీన్ని డిస్టిక్ వైజు, మండల్ వైజ్, అన్ని వైజుగా తీసుకుపోవడానికి శ్రమిస్తాము. ఒక తెలంగాణ విధంగా అంటే రాజన్ గురుస్వామి మండలి పేరు కాకున్నా పర్వాలేదు, ఎక్కడున్నా ఆ మండలి ఏకతాటిపై కళాకారులు అందరూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు హాజరైనటువంటి మా సభ్యులు సహోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ కూడా పేరు పేరున నమస్కారం చెప్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రతి ఒక్క కళాకారుడు బాగుపడాలి, ప్రతి ఒక్క సౌండ్ సిస్టమ్, ప్రతి ఒక్క ఆర్కెస్ట్రా, వీళ్ళందరూ కూడా నల్లగొండ ఏకతాటిగా అందరం ఒకటితే బాగుంటుంది అంటే అన్నగారి ఆలోచన మేరకు ఒకరు ఒకరం పోయి ఇంతింత పోయి చాలా పెద్దగా అందరూ కూడా మాకు సహకరించడం, కళాకారులు అందరూ కూడా కోరస్ వాళ్ళే కానీ, మెయిన్ సింగర్సే కానీ, సౌండ్ సిస్టమ్ వాళ్ళే కానీ, ఆర్కెస్ట్రా వాళ్ళే కానీ అందరూ కూడా సహకరించడం జరిగింది. ఇది ఇటు విషయాన్ని పెద్ద పెద్ద గురుస్వాములకు హరిభవాని గురుస్వామి, సుబ్రహ్మణ్యం గురుస్వామి, శ్రీను గురుస్వామి, మేడం విశ్వప్రసాద్ గురుస్వామి అందరూ కూడా చెప్పడంతో వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేసడం ద్వారా మా అందరికీ కూడా చాలా సంతోషం అనిపించింది. ఈ యొక్క సంత ఏకభావితాన్ని మేమందరం కూడా దీనికి ప్రమాణ స్వీకారంగా ఉపయోగించిన ఒక ఐకమత్యగా ఒక కళాకారుల సంఘాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఆర్యవైశ్య భవన్లోని పెట్టుకోవడం జరిగింది. మరి వీటికి పెద్దలు సహకరించిన మా యొక్క ఈ విషయానికి వచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ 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 రాజన్ గురుస్వామి భజన మండలి మరియు సేవా సమితి అనే వ్యవస్థను మన నల్గొండ పట్టణంలో ప్రారంభించిన వారికి మన అధ్యక్షులు కలిషన్ అశోక్ గురుస్వామి గారికి, అదేవిధంగా వారి టీంకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందన తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాబోయే ఈ భజన కార్యక్రమాల అన్ని దీక్షలలో పూజా కార్యక్రమాల్లో పాల్గొనే భజన కళాకారులందరూ ఒక ఒకే తాటిపై సమన్వయంతో ఈ వ్యవస్థని ఇంకా ఇంతింతై సాధించాలని అందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. శ్రీ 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 రాజన్ గురుస్వామి భజన మండలి మరియు సేవా సమితి అనే వ్యవస్థని స్థాపించడం జరిగింది. ఈ వ్యవస్థకి ముఖ్య అధ్యక్షులుగా అశోక్ గురుస్వామి గారు వ్యవహరిస్తున్నారు. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన నల్గొండలో ఉండే గురుస్వాములు కానీ, భజన కార్యక్రమం చేసేవాళ్ళు కానీ అందరూ ఒకటే ఐక్యమత్యంతో ఉన్నామని, సో ఏది ఉన్నా సరే అందరూ కలిసిమెలిసి చేసుకుంటామని చెప్పేసి మనందరికీ తెలియజేయడం కోసమే స్థాపించబడిన వ్యవస్థ ఇది. సో దీనికి మనందరం సహకరించి వాళ్ళ వ్యవస్థని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీ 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 రాజన్ గురుస్వామి భజన మండలి వాళ్లకు మన బ్రహ్మంగారి గుట్ట తరపు నుంచి ఎన్ని వేళలా మేము వాళ్ళకు సపోర్ట్ చేస్తామని మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాం.